మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, 2025 ఏప్రిల్లో కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా. కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ముందు ఒక్క బాబా ప్రెడిక్షన్ తీసి మిగతా కార్డ్స్ చెప్తా. ఓకే. మీకు ఇన్ని రోజులు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఎన్నో కష్టాలు, యాక్చువల్గా బాబా ప్రెడిక్షన్ ఎన్నో ప్రాబ్లమ్స్ చూసాను. అంటే ఇంకా ఇంతకు మించి నా వల్ల కాదు అనుకున్నప్పుడల్లా మీకు మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చేసారు.
అవును.
సో అంటే దాని ఇండికేషన్ ఏంటంటే మీకు ఎక్కడో ఒక దగ్గర భగవంతుడి ఆశీర్వాదం ఉంది. ఎక్కడో మీరు చేసిన చిన్న పుణ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు ఎక్కడో ఒక దగ్గర మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నాయి. కాబట్టి మీరు చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోండి అని ఒక చిన్న ఇండికేషన్. సో ఆ మంచి పనులలో ఏదైనా అవ్వచ్చు, హెల్పింగ్ అవ్వచ్చు, చారిటీ అవ్వచ్చు, పూజలు అవ్వచ్చు, హోమాలు, యజ్ఞాలు, ఎనీథింగ్. ఆ మంచి పనులన్నీ చేసుకుంటూ వెళ్తే మీకు ఫేవరబుల్గా ఇయర్ ఉంటుంది అనమాట. Okay, so general card predictions చూద్దాం మనం.
Okay.
ఒక మంచి అవకాశం మీకు ఏప్రిల్ మంత్లో ఒక మంచి ఆపర్చునిటీ మీకు ఏదో రాబోతుంది. ఆపర్చునిటీ వచ్చినప్పుడు రెండో ఆలోచన లేకుండా అది గ్రాప్ చేసుకోవచ్చు. అంటే ఆపర్చునిటీ అంటే ఏదైనా మంచి అవకాశం, ఎనీ జాబ్ పరంగా అవ్వచ్చు, బిజినెస్ పరంగా అవ్వచ్చు, లేదా మీరు ఏదైనా ట్రావెల్ చేయాలి, ఏదైనా బిజినెస్ పరంగా మీరు ఎక్కడికో ట్రావెల్ చేయాలి, వర్క్ పరంగా ఎక్కడికో వెళ్ళాలి. సో ఇట్లాంటి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా దాన్ని వినియోగించుకుంటే దానివల్ల మీకు రిజల్ట్ బాగుంటుంది అనమాట. సో కానీ ఇవన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెంట్గా మీరు ఏప్రిల్ మంత్లో ఏ పని మొదలుపెట్టినా ఫస్ట్ దాని గురించి ఒక అనాలిసిస్ చేసుకోండి. ఓకే, వెంట వెంటనే కాకుండా జస్ట్ కూర్చొని ఎవరైనా వచ్చి మీకు ఏదైనా చెప్తే వాళ్ళు అలా ఎందుకు చెప్పారు, ఎందుకు మాట్లాడారు, దాని అనాలిసిస్ అంతా చేసుకొని దాని తర్వాత మీ డెసిషన్ వాళ్ళకి చెప్పండి. ఇన్స్టెంట్ డెసిషన్స్ ఇక్కడ పనికిరావు అనమాట. ఎవరైనా ఏదైనా ఇద్దరు మనుషులు కూర్చొని మాట్లాడుతూ ఉంటాం, ఒకళ్ళు వచ్చి అంటారు ఓకే ఈ పాలసీ, చిన్న ఎగ్జాంపుల్, ఒక పాలసీ అమ్మే వాళ్ళు ఎవరో ఉంటారు కదా, పాలసీ వచ్చి ఈ పాలసీ తీసుకో, ఒక 1 lakh rupees కట్టేసి పాలసీ అంటే అతను ఎదురుగుండా వచ్చిన ఆయన మన క్లోజ్ ఫ్రెండ్ అనో రిలేటివ్ అనో మీరు ఆ డెసిషన్ తీసుకోక్కర్లా.
Yeah!
ఆలోచించుకోండి, అది మీకు నిజంగా అవసరమా, ఇన్వెస్ట్మెంట్ మీకు నిజంగా అవసరం అయితే మాత్రమే తీసుకోండి. లేదంటే ఓపెన్గా బ్లంట్గా నాకు వద్దు అని చెప్పడం నేర్చుకోవాలన్నమాట.
Okay.
No చెప్పడం నేర్చుకోవడం బేసిక్గా ఏంటంటే ఓవరాల్గా మనకు వద్దు అంటే వద్దు అని చెప్పేలాగా ఏప్రిల్లో ఉండాల్సిందే.
So
మొహమాటానికి పోయి మీరు ఏ ఇన్వెస్ట్మెంట్స్ చేసినా కాస్త ఇబ్బంది పడాల్సిన ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, అది ఎవరైనా కానివ్వండి.
chances.
బట్ అదర్వైజ్ మీకు ఆపర్చునిటీస్ ఏవైతే వస్తాయో ఆ ఆపర్చునిటీస్ని మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. కానీ కొంచెం చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవరో టార్గెట్స్ రీచ్ అవ్వడానికి వచ్చి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఇందులో అందులో ఇన్వెస్ట్ చేయమంటే మాత్రం అవి మాత్రం చేయడానికి లేదు, ఎందుకంటే అవి మీకేమి ఫెచ్ అవ్వవు. ఓకే, ఆరోగ్య విషయంలో చూసుకుంటే కనుక హై బ్లడ్ ప్రెషర్స్ ఇవన్నీ కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. కాబట్టి మీ ఫుడ్లో ఏవైతే చేంజెస్ ఉన్నాయో ఆ చేంజెస్ చేసుకోవాల్సిందే. సాల్ట్ తగ్గించడము, షుగర్ అండ్ సాల్ట్ ఈ రెండింటిని తగ్గించుకోవడము, ఎక్కువ న్యూట్రిషన్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడము, ఎక్కువగా హైడ్రేటెడ్గా ఉండడము, ఇవన్నీ చాలా చాలా ఇండికేషన్స్ అన్నమాట. ఇవన్నీ చాలా అవసరం కూడా ఈ రాశి వాళ్ళకి. కాబట్టి కొంచెము అవన్నీ చూసుకొని, అండ్ ఆల్రెడీ మీకు బాబా గైడెన్స్ ఒకటి చెప్పాను. మీకు అవకాశం ఉన్నవాళ్ళు ఒక్కసారి వీలు ఉంటే కనుక ఏదైనా పుణ్యక్షేత్రం అంటే శక్తిపీఠానికి ఒక్కసారి వెళ్ళి రండి, ఎనీ టైం అన్నమాట. మీకు వీలుని చూసుకొని, అంటే ఆర్థికంగా కూడా అన్నీ చూసుకోవాలి కాబట్టి హెల్త్ పరంగా చూసుకోవాలి.
అంటే ఏప్రిల్లోనేనా లేకపోతే
ఆర్థికంగా ఏప్రిల్లో వెళ్ళి వస్తే బెటర్.
బెటర్?
ఓకే, వెళ్ళి రండి. లేదు అంటే ఇంట్లోనే ఏదన్నా ఒక మంచి ఆరాధన చేసుకుంటే సరిపోతుంది అనమాట వీళ్ళకి.
Okay. ఓకే.
అండ్ కుంభరాశి వాళ్ళకి favourable colour light blue colour. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళినప్పుడు లైట్ బ్లూ కలర్ వేసుకుని వెళ్తే సరిపోతుంది.
సో మ్యామ్, స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది?
స్టూడెంట్స్కి ఓకే మా, ఫేవరబుల్గానే ఉంటుంది. కాకపోతే దానికి తగ్గ hard work any day any student. Okay, ఈ కార్డ్స్ ప్రకారం పక్కన పెట్టేస్తే కూడా మనం ఎప్పుడైనా చూసుకుంటే మీరెంత హార్డ్ వర్క్ వేస్తారు, ఆ హార్డ్ వర్క్కి మాత్రమే ఫలితం ఉంటుంది అనమాట.
ఫలితం ఉంటుంది.
ఏమి హార్డ్ వర్క్ వేయకుండా మన కార్డ్స్ బాగున్నాయి, మన జాతకాలు బాగున్నాయి అంటే, మన జాతకాలు బాగున్నప్పుడు, కార్డ్స్ బాగున్నప్పుడు మనం ఎఫర్ట్ వేస్తే 50 వచ్చే దగ్గర మనకు 100 వస్తుంది.
సక్సెస్ అవుతుంది. ఓకే. ఏప్రిల్ అనగానే మ్యారేజ్ సీజన్ కదా మ్యామ్. సో మ్యారేజ్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది? మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి?
మ్యారేజెస్కి సూపర్ గుడ్ సీజన్ మీకు. మీరు ఎవరైనా ప్రపోజ్ చేయాలనుకున్నా కానీ చక్కగా వెళ్ళి ప్రపోజ్ చేయొచ్చు.
<laughs> okay.
Okay, very good time.